నమస్తే friends, welcome to our channel. మా మిద్దె తోటలో ఉన్న ఈ నిమ్మ మొక్కకి Die Back వచ్చిందండి. అంటే ఇలా ఇటు సైడ్ చూస్తారా, ఈ కొమ్మ అంతా కూడా ఎండిపోయింది. ఒక సైడ్ కొమ్మ అంతా కూడా ఇలా కాయలతో ఉండగానే ఎండిపోయింది ఆ కొమ్మ అంతా ఉన్నట్టుండి సడన్గా. దానికి ముందు ఏమైందంటే, ఇది చూస్తున్నారా, కొమ్మకి ఇదంతా ఇలాగా వైట్గా ఇలా ఫంగస్ లాగా వచ్చేసి ఇటు సైడ్ ఉన్న, అంటే మూడు కొమ్మలు వచ్చినాయి ఇక్కడ, ఇది ఒకటి, రెండు, మూడు. ఈ మధ్యలో ఉన్న కొమ్మకి Die Back వచ్చి ఈ ఒక్క కొమ్మ మాత్రం మొత్తం చనిపోయింది ఈ కొమ్మ. ఇటు రెండు ఉన్న కొమ్మలు బాగానే ఉన్నాయి. మామూలుగా ఇలా నిమ్మ మొక్కలకి ఇలాగ Die Back వస్తూ ఉంటుందండి.
ఇలా ఒకసారి Die Back వచ్చిందంటే మొక్క అంతా కూడా పై నుండి ఎండిపోకుంటూ అన్ని కొమ్మలు ఎండిపోతూ కింద రూట్స్ వరకు ఎండిపోతూ ఉంటాయండి. నాకు ఒకటే కొమ్మకి అలా వచ్చింది. నేను కట్ చేద్దాం అనుకుంటే అది మెయిన్ కొమ్మేమో అని అనుకొని నేను ఈ కొమ్మనైతే కట్ చేయకుండా అలాగే ఉంచేసాను. సో Die Back మొక్కకి వస్తుంది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, చిన్నగా కొమ్మలన్నీ కూడా లైట్గా ఎండిపోతూ ఉంటాయండి. అలా స్టార్టింగ్లో ఎండిపోతున్నాయి అని అనుకున్నప్పుడు కొమ్మల్ని అక్కడికే కట్ చేసేసుకుంటే ఆ డిసీజ్ అక్కడికి స్టాప్ అయిపోతుంది. లేదంటే ఇలా మొక్క అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి మొక్క మాత్రం చనిపోయే అవకాశం ఉంటుందండి. సో ఇదొక్కటి మాత్రం మీరు నిమ్మ మొక్కలో చూసుకుంటూ ఉండాలి. ఇంకా దీనికి ఈ రెండు కొమ్మలు అయితే సర్వైవ్ అయ్యాయి అనేసి ఇంకా నేను దీనికి వర్మీ కంపోస్ట్, కొద్దిగా బోన్ మీల్ ఇచ్చి ఇంకా వారానికి ఒకసారి అయితే దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నానండి. సో ఈ మొక్క అయితే నాది బతికినట్టే. ఇంకొక 15-20 రోజుల తర్వాత, అంటే వర్షాలు కొంచెం స్టార్ట్ అయినాయి అనుకున్నప్పుడు నేను ఈ కొమ్మని కొద్దిగా పై వరకు కట్ చేసేస్తానండి. సో that ఈ మొక్క మాత్రం నేను బతికించుకుందామని ట్రై చేస్తాను. కానీ ఇది మళ్ళీ కొద్దిగా ఏమన్నా మళ్ళీ ఈ ఫంగస్ ఉండి మళ్ళీ ఈ కొమ్మలకు కూడా Die Back వస్తుందా రాదా అన్నది కూడా నాకు కూడా ఐడియా లేదండి. సో చూస్తాను.
ఇలాంటి డైబ్యాక్స్ ఎక్కువ గులాబీలో ఇంకా అలాగే నిమ్మ, బత్తాయిలో వస్తాయనేసి నేను కూడా యూట్యూబ్లో చూశానండి. లైవ్గా అయితే మా మిద్దె తోటలో నేను ఈ నిమ్మ మొక్కకి చూశాను. ఒక కొమ్మనైతే నేను పోగొట్టుకున్నాను. సో ఈ మొక్క అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. సో చూస్తానండి, ఒకవేళ మళ్ళీ కానీ ఆ డిసీజ్ వస్తే ఇక ఈ మొక్క అయితే కంప్లీట్గా చనిపోతుందండి. సో మీ మిద్దె తోటలో కూడా చిన్నగా కొమ్మలు ఎండిపోతున్నాయి అనుకున్నప్పుడు కట్ చేసేసుకుంటే మొక్క అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందండి.